అనుమానమే లేదు, అది కల్తీ ఘీనే తేల్చి చెప్పింది స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్. కోట్లాది భక్తుల మనోభావాలు టీటీడీ దెబ్బతీసిన అంశం అంటూ కూడా మాట్లాడుకుంటే క్రమం. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కల్తీ నెయ్యితో లడ్లు తయారు చేశారని స్పష్టం చేసింది సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన సిట్.
ఇటువంటి రిపోర్టు ఏదైనా ఆవు cow suffering from serious under feeding అంటే ఒక ఆవు ఆవు అండర్ ఫీడింగ్ లో ఉన్నప్పుడు, సరిగ్గా తిండి తిననప్పుడు, ఆ ఆవులో నుంచి పాలు తీసినప్పుడు కూడా ఇలాంటి రిజల్ట్సే వస్తాయంట.
అరవై ఎనిమిది లక్షల కిలోల నెయ్యి అని వాడారు, కానీ అందులో అసలు నెయ్యే లేదు. పామాయిల్ దాంట్లో ఉన్నటువంటిది, పా palm oil, palm kernel oil, అట్లాగే రసాయనాల్లో beta carotene, beta carotene, acetic acid ester, acetic acid ester, అట్లాగే lactic acid food grade, monoglyceride, ghee flavour ఉన్నటువంటి ఇటువంటి రసాయనాలు ఐదు రసాయనాలను దాంట్లో వాడారట.
Yeah, palm kernel oil. Yeah. Yeah.
ఈ ఐదు రసాయనాలు వాడటంతో అది నెయ్యి వాసనగా, నెయ్యి ఆ ఫ్లేవర్గా, ఆ ఆ రకమైనటువంటి ఆకారంతో ఉందట. అంతేకాని అరవై ఎనిమిది లక్షల కిలోలకు సంబంధించి నెయ్యే లేదు, నెయ్యే లేదు.
సమాజం ఎంత ప్రమాదకరంగా మారిందో, రాజకీయం కోసం జగన్ ధర్మాన్ని కూడా ఎలా వాడుకుంటున్నారో చెప్పడానికి ఈ వీడియోలే నిదర్శనం. ప్రతి హిందువు తప్పక చూడాల్సిన నిజాలివి.
తిరుపతి లడ్డూలో జంతు కొవ్వు కలవలేదని చెప్పి సుప్రీంకోర్టు సిట్ ఇచ్చింది అనమాట, క్లియర్ చిట్.
సిబిఎన్ గారు చూసారా, వెంకటేశ్వర స్వామి కూడా డేటా వైపే, జగన్ గారి వైపే ఉన్నారు. ఏది ఇప్పుడు చెప్పండి చూద్దాం. కడాన తిరుమల లడ్డూలో నెయ్యికి బదులుగా యానిమల్ ఫ్యాట్ కలిసింది అని ఇప్పుడు చెప్పండి
తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీకి ఉపయోగించిన నెయ్యిలో ఎటువంటి జంతువుల కొవ్వు కలవలేదని సిబిఐ స్పష్టం చేసింది.
కోట్లాది మంది హిందువుల ఆరాధ్య దైవం తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం పవిత్రతను గత వైసీపీ హయాంలో కొందరు స్వార్థపరులు ఏ విధంగా కాలరాశారో సిట్ దాఖలు చేసిన ఛార్జ్ షీట్ కళ్లకు కడుతోంది.
చూద్దాం.
సరే, పొలిటీషియన్స్ అని పక్కన పెట్టేద్దాం. ప్రవచనకర్తలు, పండితులు, బ్రాహ్మణులు ఇలా అంటే ఏమనుకోవద్దు కానీ ఏమన్నా ఓవర్ యాక్టింగ్ చేశారు అసలు మీరు? ప్రాయశ్చిత్త శ్లో- శ్లోకాలట వాళ్ళే కనిపెట్టేసి ప్రాయశ్చిత్త శ్లోకాలు చెప్పించేసి, రామరామ మీరు చేసింది మామూలు రచన.
ఈ వీడియోలో కనిపిస్తున్న వ్యక్తులు కేవలం డబ్బు కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం అబద్ధాలను ఎంత నమ్మశక్యంగా చెబుతున్నారో గమనించండి. తిరుమల లడ్డూ విషయంలో కల్తీ జరగలేదని, సిట్టు నివేదికలో ఏమీ లేదని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ భక్తుల మనోభావాలను దెబ్బతీశారంటూ మాట్లాడుతున్నారు.
రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైసీపీ ప్రభుత్వ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సరఫరా అయిన నెయ్యిలో భారీ స్థాయిలో కల్తీ జరిగినట్లు సిట్ ఆధారాలతో సహా నిరూపించింది.
Over fake ghee that was supplied to for T T D to make laddus as prasadam to devotees. Probe has also revealed that sixty-eight lakh kilograms of fake ghee, synthetic ghee, that was being used to prepare laddus. This was between the period of twenty twenty-one to twenty twenty-four. The probe has also revealed that key accused Delhi-based trader Ajay Kumar Sugandh, he supplied chemicals like acetic acid, esters and artificial ghee flavors to mimic the taste, the aroma and lab values of real cow ghee.